సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు జిందాబాద్ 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ఐక్యత. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. పోరాడతాం సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు, పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. జిందాబాద్ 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 జిందాబాద్. ఆశా వర్కర్ల ఐక్యత, ఐక్యత. వేల రూపాయలు ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం చెల్లించాలి, బకాయి వేతనాలను చెల్లించాలి, బకాయి వేతనాలను, రూమ్లను.
ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతున్నా కానీ ఆశాల సమస్యలు పట్టించుకోవడం లేదు, పరిష్కారం చేయడం లేదు. పైగా పనులు చేస్తలేరు ఆశాలు అని ప్రభుత్వము ఎత్తి చూపుతున్నది. నెల అయిపోయినా కానీ బిల్లు రావడం లేదు. వాళ్లకు ఫిక్స్డ్ వేతనము 18,000 ఇవ్వాలి అని అడుగుతూ ఉంటే వాళ్ళకు ఇవ్వడం లేదు. మరి 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, పిఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి, పనికి భద్రత కూడా కల్పించాలి. పొద్దున నేస్తే పనులకు వెళ్తే వాళ్లకు ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలామంది ఆశా వర్కర్లు కూడా చనిపోవడం జరిగింది. మరి చనిపోయిన వారి కుటుంబాలని ప్రభుత్వము ఆదుకోవాలి, వాళ్ళకు మట్టి ఖర్చుల కింద కూడా డబ్బులు ఇవ్వాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కూడా ఆశా వాళ్ళ సమస్యలు పరిష్కరించడం లేదు. మరి సమస్యలు పరిష్కరించకుండా పనులు చేయాలి, ఇది చెయ్యు అది చెయ్యు, మీరు ప్రతి ఒక్క పని ఆశా బాధ్యతనే అని అంటే అయినా కానీ కూడా మేము పనులు చేస్తూనే ఉన్నాము. చేసినా కానీ కూడా పట్టించుకోవడం లేదు. మాకు పిఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి, పనులు ఉద్యోగ భద్రత కల్పించాలి, ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ సిఐటియుగా ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. నా పేరు సులోచన.
మేనిఫెస్టోలో ఇచ్చిర్రు. మాకు స్టార్టింగ్లో మేము ఎక్కుడుతోటే మీకు పెంచుతాము జీతాలు అని చెప్పేసి మాకు హామీ ఇచ్చిర్రు. ఆ హామీ కూడా నెరవేరాలి. ఇంకోటి, మేము ఇప్పటి వరకు కూడా ఆ మందు, దోమల మందు కూడా మా చేతనే మోయిస్తుండ్రు, ఇంటింటికి దింపుతుండ్రు ఫీవర్ సర్వే అని చెప్పేసి. మాకు ఆ వీటికి కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వట్లేదు. దానికి డబ్బులు మీకు చేసినంతనే పనికి తగ్గ పారితోషికం అంటున్నారు తప్ప మాకు ఫిక్స్డ్ వేతనం అనేది చేస్తలేరు ఇప్పటికీ. మేము అచ్చుడితోటే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి మాకు మాట ఇచ్చారు ఈ ప్రభుత్వము. ఈ ఉన్న ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేరు. అసలు మా పక్కకే వారేస్తుండ్రు. ఈ ఉన్న జీతం కూడా మేము సరిగ్గా ఇయ్యము అని చెప్పేసి ముఖాముఖిగా చెప్తున్నారు. మీకు కేసులను బట్టే పాత జీతమే వస్తుందని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుండ్రు. అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వానికి. మేము చేసే పనిని మీరు గుర్తించి ఎక్స్ట్రా పనులు కూడా మాతోటి చేయిస్తుండ్రు. మా ఆశలు కొంతమందికి ఎంత జ్వరాలున్నా లీవులు లేవు, సెలవులు లేవు, పర్మిషన్లు లేవు, సండే లేదు, మండే ఏది లేదు. ప్రతిరోజు 24 గంటలు మాతోటి పని చేయించుకుంటుండ్రు. కానీ మాకు ఇచ్చే పారితోషికాలు మాత్రము సరిగ్గా ఇవ్వట్లేదు. ప్రతి నెల 30 తారీఖు నాడు వేసే జీతము మాకు 20 తారీఖు దాటిపోతుంది, అయినా మాకు సరిగ్గా జీతాలు రావట్లేదు. ఎప్పుడు కొట్లాడినా మేము కొట్లాడితేనే జీతాలు వేస్తుర్రు, లేకపోతే లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఇంకా బాగా మొండిగా తయారైంది. మాకు అసలు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదు. సరే, ఇప్పటికి వరకు మేము ఇంకా ఇక ముందు కూడా చలో హైదరాబాద్ కూడా పెట్టుకున్నాం 1 తారీఖు నాడు. అప్పటికి కూడా ఇంకా మేము ప్రభుత్వం దిగి రాకపోతే అక్కడ దాకా పోయి కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.